హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అనన్య టెన్షన్ పడుతూ అసలు ఈవినింగ్ చెప్తా ఉంటుంది, అసలు ఏం ప్లాన్ చేసి ఉంటుంది? కొంప తీసి నన్ను చంపడానికి ఆనందభైరవి ఏమైనా స్కెచ్ చేసిందా? లేకపోతే నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుందా? అబ్బా, ఇప్పుడు నేను పిచ్చిదాన్నైపోతున్నాను ఆ ఆనందభైరవి వల్ల. ఎలాగైనా సరే ఈవినింగ్ వరకు ఆ ప్లాన్ తెలిసిపోతుంది. ఇక ఆనందభైరవితో ఆట ఆడుకుంటాను. ఆనందభైరవి, నువ్వు చెప్తావు కదా ఈవినింగ్ వరకు ప్లాన్, అప్పుడు ఆ ప్లాన్ ప్రకారం ఎవరిని వంచాలనో ఎవరిని వంచకూడదో నాకు బాగా తెలుసు. చూద్దాంలే ఆనందభైరవి నీ ప్లాన్ ఏంటో. ఇంతలో ఆనందభైరవి వచ్చి, అసలు ఈ ఆనందభైరవి నాకు ఏ ట్విస్ట్ ఇవ్వబోతుంది? ఇక వెంటనే ఆనందభైరవి నవ్వుతూ, మరి రోహిత్కి బదులుగా శరణ్య దర్శన్లు హనీమూన్కి వెళ్తే బాగుంటుంది కదా అని అనేసరికి అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మ నా అత్తయ్య, బాగానే స్కెచ్ చేశావు, అంటే నా చేత నన్నే హనీమూన్కి వెళ్ళనీయకుండా చేశావు, నా గోతిలో నేనే పడ్డాను, ఇదంతా చేసింది నువ్వే అని ఇప్పుడు అర్థమైంది ఆనందభైరవి. వెంటనే ఆనందభైరవి నవ్వుతూ, శరణ్య నీకు హనీమూన్కి వెళ్ళడం ఇష్టమేనా? ఇక శరణ్య సిగ్గుపడుతూ, అత్తయ్య హనీమూన్కి వెళ్ళడం నాకు ఇష్టమే. ఇక వెంటనే లీలావతి నవ్వుతూ, అవును ఆనంద, నువ్వు చెప్పేది కూడా నిజమే. పాపం కాంచన వదిన గారికేమో గుండె నొప్పి వచ్చింది, ఆ బాధతో అనన్య ఉంది. ఎంతైనా పెద్దమ్మ, మరి పెద్దమ్మని చూసుకునే బాధ్యత నా కోడలుకుంది. ఇక కోటేశ్వరరావు మాట్లాడుతూ, అవును లీలా, నువ్వు చెప్పేది కూడా నిజమే. అయినా మన కోడలికి హనీమూన్ ట్రిప్కి వెళ్ళడం ఇష్టమే లేదు, కోడలు మనల్ని వదిలిపెట్టలేకపోతుంది. అవునండి, మీరు చెప్పేది కూడా నిజమే. ఏమ్మా అనన్య, హనీమూన్ ట్రిప్కి నీ బదులు మీ చెల్లె పోతుంది, నీకు సంతోషమే కదా? మీ చెల్లె కాపురం నిలబెట్టాలని నువ్వు చూస్తున్నావు. అయినా ఇద్దరు గొడవ మీద ఉన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరినీ హనీమూన్కి ట్రిప్కి పంపిస్తే ఇక సంతోషంగా ఉంటారు కదా అనన్య అని అనేసరికి ఇక అనన్య మనసులో, అంటే హనీమూన్ ట్రిప్ని నా చేతులతో నేనే క్యాన్సిల్ చేపించుకొని ఆ తర్వాత ఈ శరణ్య వెళ్తుందా? బా, ఇప్పుడు ఏం చేయాలి? అలా జరగడానికి వీల్లేదు. దర్శన్ శరణ్య హనీమూన్ ట్రిప్కి వెళ్ళకూడదు. ఎలాగైనా సరే దర్శన్తో మాట్లాడాలి. ఇక వెంటనే అనన్య మాట్లాడుతూ, అంటే మరిది గారు శరణ్యని ఇంకా ఒప్పుకోలేదు కదా? వెంటనే ఆనందభైరవి నవ్వుతూ, అంటే నా కొడుకును నేను ఒప్పిస్తాను కదా. మా అనన్య, నీ చెల్లె గురించి చాలా బాధపడుతున్నావు, నాకు అర్థమైపోయింది. మరి వాళ్ళిద్దరూ ఒకటి కావాలంటే నీ హెల్ప్ కూడా ఉండాలి. నీ చేతులతో నువ్వే మీ చెల్లెని హనీమూన్ ట్రిప్కి పంపించు, సరేనా అనన్య అలాగే అత్తయ్య, మీరు చెప్పినట్టు చేస్తాను. ఇదిలా ఉండగా దర్శన్ సమీరా గురించి ఆలోచిస్తుంటే ఇంతలో అనన్య వచ్చి, మరిదిగారు మీ గురించి ఎదురు చూస్తున్నాను. ఏంటి వదినా, ఏమైంది? నా గురించి ఎదురు చూడడం ఎందుకు? మీరు పిలిస్తే వచ్చేవాణ్ణి కదా వదినా. మరిదిగారు మీ గురించి బాధపడుతున్నాను. అంటే ఏం జరిగిందంటే? ఏంటి వదినా, ఏ విషయం గురించి అంటున్నారు? నాకు అర్థం కావట్లేదు. మీ గాయం మీద మరోసారి అత్తయ్య గారు కారం చల్లబోతున్నారు. శరణ్యను నిన్ను హనీమూన్కి పంపించడానికి ప్లాన్ చేస్తున్నారు మరిది గారు. శరణ్య మిమ్మల్నేమో తేడా అని లెటర్లో రాసింది కదా, మరి మీరెలా యాక్సెప్ట్ చేస్తారు మరిది గారు? ఇక దర్శన్ కోపంతో, వాళ్ళు వాళ్ళు అనుకున్నంత మాత్రాన హనీమూన్ ట్రిప్కి వెళ్ళం, అయినా జరగని కూడా జరగదు. ఇప్పటికీ శరణ్యను నా భార్యగా అంగీకరించను. ఎప్పుడు నా గుండెలో ఉండేది సమీరా మాత్రమే. ఏంటి మరిది గారు ఏదో అంటున్నారు, నాకు అర్థం కావట్లేదు. ఏం లేదు వదినా, మీ చెల్లెతో కాపురం చేయడం ఇష్టం లేదని చెప్పినా నాతోనే ఉంటుంది. మీ చెల్లె ఎందుకు విడాకులు తీసుకొని అంటుంది? స్టార్టింగ్లేమో మౌనంగా ఉండేది, ఇప్పుడేమో బాధతో మాటకు మాట ఇస్తుంది. అయినా మీ అమ్మగారు శరణ్యకు ఏమైనా చెప్పారా? చెప్పు వదినా. అయ్యో మరిది గారు అలా అంటున్నారేంటి? మా చెల్లె చాలా మంచిది, మా చెల్లె చాలా అమాయకురాలు. మీ చెల్లెని చూస్తేనే తెలుస్తుంది వదినా ఎంత అమాయకురాలు అనేది. కానీ మా చెల్లె ఆ లెటర్ని అలా రాసిందని కళ్ళు కూడా ఊహించలేకపోతున్నాను. అసలు నేను నమ్మలేకపోతున్నాను మరిది గారు, అసలు మా చెల్ల ఇలా చేస్తుందా అని. కానీ వదిన, నీకు మీ చెల్లెకు ఎంత తేడా ఉందో ఇప్పుడే అర్థమవుతుంది. అన్నయ్య గురించి నువ్వు బాగా అర్థం చేసుకుంటావు, కానీ శరణ్య నా గురించి కాకుండా తన గురించి తానే ఆలోచించుకుంటుంది. తన స్వార్థం తనదే. ఇక అనన్య మనసులో నవ్వుకుంటూ, పాపం మరిదిగారు, ఇదంతా చేసింది నేనే, ఈ నాటకాన్ని నడిపించేది కూడా నేనే. శరణ్య, రేపు నువ్వు హనీమూన్ ట్రిప్కి ఎలా వెళ్తావో నేను కూడా చూస్తాను కదా. ఇక్కడ గడ్డికి చిచ్చు పెట్టాను, పాపం తెల్లవారేసరికి బగ్గుమంటుంది అనుకుంటూ అనన్య నవ్వుతుంటే ఇంతలో కాంచన వచ్చి, ఏంటమ్మీ అంతగా ఎందుకు నవ్వుతున్నావు? ఏంటంటే అమ్మా, గడ్డికి నిప్పెట్టొచ్చాను, ఇక బగ్గుమంటుంది, రేపు చూడమ్మా త్వరలోనే తెలిసిపోతుంది. అవునా అమ్మీ, మంచి వార్త చెప్పావు, రేపు చూడాలి మరి. ఇదిలా ఉండగా దర్శన్ కోపంతో శరణ్య దగ్గరికి వచ్చి, ఏంటి ఏమనుకుంటున్నావు నా గురించి? హనీమూన్ ట్రిప్కి వెళ్తున్నామని పగటి కలలు కంటున్నావా? నీకు ఎప్పుడో చెప్పాను కదా నా గుండెల్లో ఉన్నది మాత్రం సమీరా అని. మరి తెలిసి కూడా హనీమూన్ ట్రిప్కి వెళ్దామని ఎందుకంతలా సంతోషపడుతున్నావు?
ఏంటండి అలా మాట్లాడుతున్నారు? అత్తయ్య గారే చెప్పారు హనీమూన్ ట్రిప్కి వెళ్ళమని. అత్తయ్య మాటను కాదనలేక మౌనంగా ఉన్నానండి. అవునా మహానటి, నువ్వు చెప్పే మాటలు వింటుంటే ఒళ్ళంతా కంపరంగా ఉంది. ఇంత అమాయకంగా చెప్పే బదులు గట్టిగా చెప్పొచ్చు కదా నేను హనీమూన్ ట్రిప్కి వెళ్ళనని. మళ్ళీ నా నోట్తోనే నేనే హనీమూన్ ట్రిప్కి వెళ్ళనని చెప్పాలనా? అంటే నా మీద నింద వేసుకోవాలనా? నీ ఇంటెన్షన్ అదే కదా, నన్ను ఇరికించాలని చూస్తున్నావు కదా. ఏంటండి అలా మాట్లాడుతున్నారు? అబ్బబ్బబ్బబ్బా, ఎంత మంచిదానిలాగా మాట్లాడుతున్నావు. నేనింత ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతుంటే నువ్వేమో మౌనంగా అమాయకంగా మాట్లాడుతున్నావా? అయ్యో ఏంటండి అలా అంటున్నారు? సరే అండి, మీ ఇష్టమే నా ఇష్టం. నేను ఇప్పుడే అత్తయ్య దగ్గరికి వెళ్ళి అత్తయ్య అత్తయ్య నాకు హనీమూన్ ట్రిప్కి వెళ్ళట్లేను అని చెప్పేస్తాను, సరేనా? ఏంటి అంటే నేను చెప్పినా అని చెప్తావా? లేదండి, నాకే హనీమూన్ ట్రిప్కి వెళ్ళడం ఇష్టం లేదని చెప్తానండి. మిమ్మల్ని బ్లేమ్ చేయడం నాకు ఇష్టం లేదండి అనుకుంటూ శరణ్య అత్తయ్య దగ్గరికి వెళ్ళి, అత్తయ్య అత్తయ్య నాకు హనీమూన్ ట్రిప్కి వెళ్ళడం ఇష్టం లేదు. ఏంటి కోడలా ఎందుకలా అంటున్నావు? మార్నింగ్ ఏమో నీకు వెళ్ళడం ఇష్టమేనని చెప్పావు కదా, మరి ఏమైంది? ఏం లేదత్తయ్య, మిమ్మల్ని ఈ కుటుంబాన్ని వదిలిపెట్టడం ఇష్టం లేదత్తయ్య, అందుకే హనీమూన్ ట్రిప్ని క్యాన్సిల్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయ్యో శరణ్య, నేను ఆల్రెడీ టికెట్స్ బుక్ చేశాను, ఇక మీరు వెళ్ళాల్సిందే, తప్పదు. నేను దర్శన్కి చెప్తాను, ఓకేనా? నా కోసం ఈ మాట విను అని అనడంతో ఇక శరణ్య మౌనంగా ఉంటుంది. ఇదంతా దర్శన్ విని ఇక మౌనంగా ఉండిపోతాడు. అంటే ఇప్పుడు దీంతో నేను హనీమూన్ ట్రిప్కి వెళ్ళాలనా? ఛీ, అసలు దీని మొహం చూడాలంటేనే కంపరంగా ఉంది. ఇప్పుడు ఈ వారం రోజులు హనీమూన్కి ట్రిప్కి వెళ్ళాలనా అనుకుంటూ దర్శన్ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? అనన్య ప్లాన్ ప్రకారం దర్శన్ హనీమూన్ ట్రిప్ని క్యాన్సిల్ చేసుకుంటాడా, లేకపోతే శరణ్య మాట ప్రకారం హనీమూన్ ట్రిప్కి వెళ్తాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.